హలో హాయ్ అండి, welcome to మన ఛానల్. ఈరోజు శుక్రవారం కదండి. పొద్దు పొద్దుటే బయటకు వచ్చి ఇలా చూస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. పొద్దుట ఐదు అయ్యింది చూడండి. ఎండాకాలం కాబట్టి ఎంత తెల్లగా తెల్లారింది. నిన్నే కడిగి ముగ్గు వేసానండి, ఇది మాత్రం మార్నింగ్ వేసాను. ఇలా నిండుగా ముగ్గులు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి శుక్రవారం. దారమందం నిన్నే కడిగేసుకోవాలండి. ఈరోజు శుక్రవారం కదా, పాత బొట్లు కడగకూడదు. కడుక్కుని నిన్న కడిగేసుకుని ఉంచుకోవాలి. ఆ తర్వాత పసుపు రాసి బొట్లు పెట్టి ఇలాగ ముగ్గు వేసుకొని అలంకరించుకోవాలి. ఇలా గడప పసుపు రాయడం వల్ల లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ప్రతి శుక్రవారం మంగళవారం కానీ ఖచ్చితంగా రాయాలి. వారానికి ఒకసారన్నా రాయాలండి. ఇలాగ రాసి ఇలా పువ్వులతో అలంకరించుకోవాలి. తర్వాత అలాగే మన కాలుకు కూడా పసుపు రాసుకోవాలండి. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, శుక్రవారం మంగళవారం ఖచ్చితంగా కాళ్ళకి పసుపు రాసుకోవాలి, అంటే పుణ్యస్త్రీలు పెళ్ళైన వాళ్ళు. తర్వాత నైవేద్యాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. దేవుడి దగ్గర శుభ్రం చేసుకొని పులిహోర చేద్దామని ఈరోజు ప్రిపేర్ చేస్తున్నానండి. చింతపండు అంటే నేను రెండు గ్లాసులున్నర బియ్యానికి యాభై గ్రాముల వరకు చింతపండు తీసుకొని నానబెట్టుకున్నట్టు కొంచెం వాటర్ వేసి ఇలా పులుసు కొంచెం చిక్కగా తీసుకోవాలండి, పలచగా తీసుకోకూడదు. అందులోనే కొంచెం మరుగుతున్నప్పుడు స్పూన్నర పసుపు, మూడు స్పూన్లు ఉప్పు ఇందులోనే వేసుకోవాలండి. తాలింపులో వేస్తే కరగదు, అందుకని ఇందులో వేస్తాను నేను. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసి ఇలా దగ్గర పడనివ్వాలి. తర్వాత చల్లారనివ్వాలి, బాగా చల్లారిపోవాలి. చూసారా అన్నం కూడా, ఎందుకు అన్నం కూడా మీకు పెట్టడం అని పెట్టలేదు, ఇలా వేడివేడిగా ఉన్నది ఇలా చల్లారి పెట్టుకోవాలండి. అంటే మనం మామూలు అన్నం వండుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం కొంచెం పలుగ్గా ఉన్నప్పుడే దించేసుకోవాలి అన్నం. తర్వాత తాలింపు రెడీ చేసుకుందాం. ఆ రెండు చల్లారుతాయి అంతట్లోకి. చల్లారిన తర్వాత కలుపుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఫస్ట్ పల్లీలు వేయించుకుందాం. పల్లీలు ఇలా తొందరగా వేగవు కదండి, అందుకని ముందుగా పల్లీలు వేయించుకొని తర్వాత అందులోకే కొంచెం జీలకర్ర, చిన్న అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలండి. అలాగే శనగపప్పు కూడా వేసుకోవాలి. మినపప్పు ఆవాలు కూడా వేసి అవి కొంచెం వేగిన తర్వాత ఆరు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలండి. ఆరు వేసుకోవాలి. మళ్ళీ ఎలాగో ఎండుమిరపకాయ వేసుకుంటాం కాబట్టి ఆరు వేసుకుంటే సరిపోద్ది. కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకోవాలి. పులిహోరకి కరివేపాకు ఎక్కువ ఉంటే చాలా బాగుంటుందండి. అలాగే ఎండుమిర్చి ఒక మూడు తీసుకున్నాను. ఎండుమిర్చి మాత్రం లాస్ట్లో వేసుకోవాలండి, అవి ఎండు ఉంటాయి కాబట్టి తొందరగా ఎగిపోతాయి. లాస్ట్లో వేసుకుంటే సరిపోద్ది. చూడండి ఇలా వేగితే సరిపోద్ది. ఇంకా ఎక్కువసేపు వేగితే మళ్ళీ మాడిపోయి పులిహోర అనేది టేస్ట్ మారిపోద్దండి. ఇలాగా వేయించుకున్నవి అన్నంలోని చల్లారిన అన్నంలో వేసి బాగా కలిపేసుకోవాలి. ఫస్ట్ మొత్తం బాగా కలుపుకోవాలండి. నూనె అంతా పట్టాలి రైస్కి.
రైస్లోని పసుపు శనగపప్పు వేసి కూడా వండుకోవచ్చు, అది తర్వాత పెడతాను మీకు. మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు అందులో వేసి బాగా కలుపుకోవాలండి. బాగా పట్టాలి. ఎక్కువసేపు కలుపుకుంటేనే పులిహోర మంచి టేస్ట్ వస్తుందండి. మొత్తం పట్టేటట్టు, పులుసు మొత్తం పట్టేటట్టు బాగా కలుపుకోవాలి, టైం పడుతుంది. అలాగే ఇందులోకి కలర్ చేంజ్ కోసం మన కలర్ఫుల్గా ఉండడానికి ఒక నిమ్మకాయ పిండి వేసుకున్నా చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను ఇంకా పుల్లగా అయిపోద్ది కదా అనేసి నేను వేయలేదు. చూడండి, అలా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. క్లాత్ కానీ పొడి క్లాత్ కప్పుకుంటే కొంచెం పీల్చుకుంటుందండి, లేకపోతే పులిహోర ఆరిపోద్ది. అంతేనండి, నైవేద్యం రెడీ అయిపోయింది. అలా దీపం కూడా పెట్టేసుకున్నాను. ఆల్రెడీ మీకు ఇంతకుముందు వీడియోలో పెట్టాను దీపం ఎలా పెట్టుకుంటాను నేను. దీపం కూడా పెట్టేసుకున్నాను. బయట తులసమ్మ పూజ పూజ కూడా అయిపోయింది. ఇది ఇలా తులసమ్మ దగ్గర నేను శంకు చక్రం కుబేర ముగ్గు వేసుకుంటాను. ఇది మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ అనేది మనం ఏ మూల పెట్టుకుంటాం? ఉత్తరం పక్క పెట్టుకోవాలండి, ఈశాన్య మూల పెట్టుకోవాలి. అలాగే లాస్ట్లో ధూపం. ధూపం అనేది ఎప్పుడు లాస్ట్లో వెయ్యాలండి. దీపం వెలిగించిన తర్వాతే ధూపం వెయ్యాలి. దేవుడికి వేసిన తర్వాత ఇల్లంతా ధూపం వేసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.